ఆత్మవశుడు, దేవుని ఆత్మవశుడైన వానికి ఎక్కడైనా సరే, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ ప్రదేశానికి వెళ్ళినా దేవుని మహిమ కొరకు ఏదో ఒకటి వెతుక్కుంటానే ఉంటాడు. ఒక ఐదారు చెప్పా, ఇంకొకటి చెప్తా. ఆత్మవశుడైన వాడు ఆత్మ నడిపింపు పొందుకొని ప్రకటిస్తాడు. ఆ ప్రకటన కూడా సఫలమవుతుంది. పరిశుద్ధాత్మ చేత నడిపించబడ్డాడు, ఆత్మవశుడై కొనిపోబడ్డాడు ఫిలిప్పు. కందాకే రాణి దగ్గర మంత్రిగా ఉండేటువంటి వాడిని పట్టుకున్నాడు. ఐథియోపియా మంత్రిని పట్టుకున్నాడు, ఒక్కడే. కానీ ఆ దేశానికి మంత్రిని పట్టుకున్నాడు. అట్టుంటుంది ఆత్మ నడిపింపులో ఉంటే హడావిడిగా ఉండదో, చూసి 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 కొడితే కుంభస్థలాన్ని కొట్టినట్టు ఉంటుంది. అటు చేపిస్తాడు దేవుని ఆత్మ. మన పొద్దుస్తమానం వస్త్రాలు చించుకున్నా ఏమీ మిగులదు. దేవుని ఆత్మవశంలో ఉండి ఉండి ఆగురా, నీకెందుకు, ఆగురా ఆగురా ఆగురా, రెక్క కింద కప్పు పెట్టి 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 ఒక్కసారి ఓపెన్ చేస్తాడు. ఇక కొడితే కుంభస్థలం అన్నట్టు ఉంటుంది అనమాట. పరిచర్య అయినా, జీవితంలో సాధించాల్సిన విషయాలైనా ఏవైనా సరే ఆత్మవశంలో ఉండి అడుగు ముందుకేసేవాడి విజయం తిరుగులేనిదై ఉంటుంది. అది తిరుగులేనిదై ఉంటుంది. అది జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, చేతులు నొప్పులు పడుతుంది మెల్లిమెల్లిగా. మళ్ళీ ఇంకా అలాటోలాగా ఉండదు, అట్లా ఉంటుంది. సరే, ఇప్పుడు ఇంకా చెప్పడానికి బోల్డని సంగతులు ఉన్నవి. కానీ మళ్ళీ ఏలియా ఆత్మవశుడై ఉన్నాడు. సుమెయోను ఆత్మవశుడై యేసు దగ్గరకు వచ్చాడు. పరిశుద్ధాత్మవశుడై కొన్ని మాటలు పలికాడు. ఇలాగ ఆత్మవశులై ఉన్న వాళ్ళు ఇంకెవరెవరు ఏమేం చేశారో అందులోంచి ప్రతి ఒక్కరిలోంచి ఒక పాఠం వస్తుంది. అర్థమైందా? ఇంటికి వెళ్ళి ధ్యానం చేసుకోండి. మెట్టుకు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆత్మవశులు పరిశుద్ధాత్మ వశులై ఉండునట్లు సాధన చేయండి, సాధన చేయండి. ఆత్మపూర్ణులై ఉండునట్లు, పరిశుద్ధాత్మ వశులై ఉండునట్లు, ఆత్మకు లోబడి ఆత్మానుసారంగా నడుచుకున్నట్లు, ఆత్మచేత శారీరక క్రియలు చంపునట్లు జాగ్రత్తలు తీసుకోండి, తీసుకోండి. దురాత్మకు అవకాశం ఇవ్వకండి, యూదాకు పట్టిన గతి పట్టకండి. తస్మాత్ జాగ్రత్త. అలాగే ఆత్మవశులై ఉన్నవారు, ఇదిగో ఈ లైవ్లో ఉన్నవారు కావచ్చు, ఇక్కడ కూర్చున్నవారు కావచ్చు, ఎవరైనా దేనిని గూర్చి చింతపడకండి. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు. తగిన కాలమందు తప్పక నీకు ప్రతిఫలము దయచేయగల దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఒకవేళ ఇప్పుడు నీకు ప్రశ్నగా ఉండొచ్చు, నీ పరిస్థితులు ఒక క్వశ్చన్ మార్క్ లాగా ఉండొచ్చు, తప్పనిసరిగా సమాధానం వస్తుంది. అది కూడా నువ్వు అడుగు దానికంటే, ఊహించు దానికంటే అత్యధికముగా వస్తుంది.
వచ్చినాడు నువ్వే చెబుతావు నాకు. ప్రజెంట్ కొంచెం పైకి లేచి నిలబడండి, అంటే జస్ట్ మీకు నడుములు సర్దుకోవటానికి. అందరం పైకి లేచి నిలబడదాం. ఇంకా అనేక సంగతులు గలవు, కానీ సమయం వశానికి నన్ను అప్పగించొద్దు ప్రభు, మరి దేని వశానికి నన్ను అప్పగించొద్దు.
దేవా
నీ ఆత్మవశానికి, నీ ఆత్మవశానికి
స్తోత్రం, స్తోత్రం,
నన్ను నేను అప్పగించుకుంటున్నాను.
అవును,
నీ ఆత్మవశానికే నన్ను అప్పగించు తండ్రి.
స్తోత్రం, స్తోత్రం
నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలు ఇక్కడ ఉన్నారు ఈవేళ?
దేవా,
ఎంతమంది నాయన ఇంతవరకు అపవాది శోధన చేత కృంగిపోయి ఉన్నారు, కుమిలిపోయి ఉన్నారు, బలహీనపడున్నారు, వీక్ అయి ఉన్నారు. అందరినీ సరిదిద్ది ఈరోజు నీ ఆత్మవశానికి అప్పగిస్తున్నాను.
స్తోత్రం, స్తోత్రం,
నీ బిడ్డలు తమ మనసులు, హృదయాలు నీ తట్టు త్రిప్పుకొనుచుండగా వారి అపరాధములు, దోషములు, పాపములు నీ సిలువ రక్తముతో కడిగి, మా అపరాధములు, దోషములు, పాపములు నీ సిలువ రక్తముతో కడిగి, సిలువలో నీవు గార్చిన రక్తముతో కడిగి
స్తోత్రమయ్యా. అవునయ్యా, కడిగి వేయండి నాయన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నీ పరిశుద్ధాత్మ వశంలో మేమందరం ఉండునట్లు కృప దయచేయి.
దయచేయండి,
ఆత్మవశలమైన మా బ్రతుకులు నీలో సార్థకమయ్యేటట్టు సహాయం.
సహాయం దయచేయండి.
ఆ ప్రయోజనాలన్నీ మేము పొందడానికి సహాయం వచ్చి దురాత్మకు, సాతానుకు మా దగ్గర చోటు లేకుండా చేయి.
స్తోత్రం చేయండి అయ్యా.
వాడిని వెళ్ళగొట్టు ప్రభు. వాడు మా దరి చేరకుండా మమ్మల్ని నీ రెక్కలతో కప్పు ప్రభు.
అవునయ్యా,
నీ రెక్కల నీడలో దాచు ప్రభు.
అవునయ్యా.
నీ పాదాలు పట్టుకొని మనసారా కోరుకుంటున్నాను.
స్తోత్రం.
యేసు నామమున పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభు నందు పిల్లరా, ఒక్క 5 నిమిషాలు మోకాళ్ళేయండి. ఇద్దరిద్దరుగా, ముగ్గురు ముగ్గురుగా, ఒకరి వైపు ఒకరు తిరిగి ఇద్దరిద్దరుగా, ముగ్గురు ముగ్గురుగా మోకాళ్ళేయండి. త్వరగా ఒకరి సమస్య ఒకరితో చెప్పండి. దేని విషయమై ప్రార్థించాలో ఒక మాట తెలుసుకొని ఒక్క 2 నిమిషాలు ప్లీజ్, దయచేసి నన్ను గౌరవించి చెప్పిన మాట వినండి. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో ఉంది. మీరు ఒకరి పాపములు ఒకరితో ఒప్పుకోండి అని చెప్పి తర్వాత ఒకరికొరకొకరు ప్రార్థన చేసుకోండి అన్నాడు. అప్పుడు దేవుని సమాధానం మీకు వస్తుంది. ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేయండి అన్నాడు. కనుక కొంచెం మీరు ఒకరి మాట ఒకరు విని ఏ సమస్య ఉందో 2 మాటలు తెలుసుకొని ఇటు మీ ఆత్మీయ జీవితం కోసం, అలాగే మీ శరీర సంబంధమైన సమస్యల కోసం కూడా దేని విషయమై మీరు దేవుని దగ్గర సమాధానం పొందగోరారో ఒకరి సమస్య ఒకరు తెలుసుకొని ఒకరికొరకొకరు ప్రార్థన చేయాలి. ఖచ్చితంగా ప్రార్థన చేయండి. నేను మౌనం అవుతాను, తర్వాత ముగింపులోకి వెళదాం.
మీలో ఎవరైనా రక్షణకు సిద్ధపడితే మీకు దైవజనులు బాప్తీసం ఇస్తారు, తప్పకుండా మీరు తీసుకోవచ్చు. దేవునికి మీ హృదయ గదిని తలుపు తెరచి స్వాగతించాలి. ఆత్మ నీలోనికి ప్రవేశించడానికి నువ్వే ద్వారం తెరవాలి. సో ప్రేయర్లో జ్ఞాపకం చేసుకోండి. మీ రక్షణ కోసం కూడా ఒకరి సమస్య ఒకరు తెలుసుకొని ఒకరి కొరకు ఒకరు పట్టుదలగా ప్రార్థన. మిమ్మల్ని బాగా వేధిస్తున్న సమస్య ఏదుందో అది చెప్పండి. చెప్పి ప్రార్థన సహాయం పొందాలి మీరు. తండ్రి నీకు స్తుతి, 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 స్తుతి. లైవ్లో జూమ్లో ఉన్నవారు కుటుంబాలుగా ఉంటే కలిసి ప్రార్థించండి. ఒంటరిగా ఉంటే నీకు దేవుడు నీతో కూడా ఉన్నాడు గనుక, పరిశుద్ధాత్మ నీతో ఉన్నాడు గనుక ప్రార్థించు. ఆ ప్రార్థనలతో పాటు నన్ను గురించి కూడా కొంచెం గుర్తు చేసుకోండి. షాలేము రాజు అన్నని జ్ఞాపకం చేసుకో తండ్రి అని నా విషయమై నీకేది నడిపింపు వస్తుందో ప్రార్థన చేయి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రార్థనకు జవాబు ఖాయం. దేవుని ఆత్మ నీతో మాట్లాడాడు. ఆత్మ వశంలో నువ్వు ప్రార్థన చేస్తున్నావు. ప్రార్థనకు సమాధానం తప్పనిసరిగా వస్తుంది. ఇద్దరు ముగ్గురు ఎక్కడ నా నామమున కూడి ప్రార్థిస్తారో వారి మధ్యలో నేను ఉంటానని ప్రభు మాట్లాడి ఉన్నాడు కనుక మన మధ్య ఆయన ఉన్నాడు. మనము కలిసి ప్రార్థిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఐక్యతతో ప్రార్థిద్దాం. మన దేశం కోసం అడుగుదాం, మన రాష్ట్రం కోసం అడుగుదాం, ప్రజల కోసం అడుగుదాం, నశించిపోతున్న ఆత్మల కోసం అడుగుదాం, రక్షణ పొందిన వారు ఆత్మీయ జీవితంలో స్థిరంగా ఉండునట్లు అడుగుదాం, మన దేశాన్ని ఏలుతున్న వారి కోసం అడుగుదాం, మన దేశానికి ప్రొటెక్షన్గా భద్రతనిస్తున్న సైనికుల కోసం అడుగుదాం. మనం ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ప్రార్థన నిష్ఫలం కాదు, ఖచ్చితంగా ప్రార్థన జవాబు పొందుతుంది. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ స్వరూపిక దేవా స్తోత్రాలు. బిడ్డలందరూ కలిసి ఏకమై చేస్తున్న ప్రార్థనలు, అనేక రకాల సమస్యలు, వాటన్నిటికీ పరిష్కారం నీ దగ్గరే ఉంది. మాకు చాలిన దేవుడు, మాకు చింత లేదు. మా చింత యావత్తు నువ్వు స్వీకరించావు.
స్తోత్రం, స్తోత్రం,
రోగాలైనా, అప్పులైనా, ఆర్థిక సమస్యలైనా, అన్యాయపు నిందలు, అవమానాలు, కేసులైనా, నా ప్రభా ఎవరు ఏ దుర్మార్గాన్ని తలపెట్టినా అన్నిటినీ
స్తోత్రం.
ఎదిరించి వాటన్నిటి మీద మాకు జయమిచ్చి, నష్టాలను సైతం మాకు లాభాలుగా, కీడును సైతం మాకు మేలుగా, చీకటిని సైతం మా కోసం వెలుగుగా మార్చగల మా గొప్ప దేవుడు, నీ బిడ్డలందరినీ ధైర్యపరచు.
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
నీ చల్లని చేతి స్పర్శతో ప్రతి ఒక్కరిని ఆదరించు.
ఆమేన్.
ఇక్కడున్న ఈ బిడ్డలే కాదు, లైవ్ ద్వారా, జూమ్ ద్వారా అందుబాటులోకి వచ్చి అనేక మంది ఈ ప్రార్థనలో ఏకీభవించారు.
స్తోత్రం, హల్లెలూయా.
కన్నీళ్లతో నీకు మొర్రపెట్టుకుంటున్న వారి కన్నీరు తుడు, వారిని ఆదరించు, ధైర్యపరచు, అక్కున చేర్చుకో, నూతనపరచు.
యేసయ్యా తుడవండి. స్తోత్రం, స్తోత్రం.
గొప్ప సాక్ష్యాలు యేసునామములో వారి జీవితాల్లో లేచునుగాక.
ఆమేన్,
గొప్ప అద్భుతములు, గొప్ప అద్భుతములు, గొప్ప సాక్ష్యాలు వారి జీవితంలో వచ్చునుగాక తండ్రి.
ఆమేన్, ఆమేన్.
గొప్ప విడుదల కలుగునుగాక తండ్రి. బిడ్డలందరూ ఆత్మీయంగా బలపడాలి, ప్రార్థనా పరులు కావాలి, ఆత్మవశులు కావాలి, ఆత్మల రక్షణ కొరకు రేపబడాలి, శత్రువుని ఎదిరించే యోధులు కావాలి, నీ మీద ఆనుకునేటువంటి విశ్వాస వీరులు కావాలి.
అవునయ్యా, అవునయ్యా. స్తోత్రం, హల్లెలూయా. యేసయ్యా,
ఓ నీ రథాశ్వాలు కావాలి ప్రభువా.
ఆమేన్.
మేమంతా నీ రథాశ్వములు కావాలి.
అవునయ్యా.
పరిశుద్ధాత్మ సారథి నడిపింపులో మేమంతా ప్రయాణం చేయాలి.
స్తోత్రం,
నీ రాకకు సిద్ధపడాలి. కడబోర ధ్వనించున్నప్పుడు, మధ్యాకాశములో నీవు ప్రత్యక్షమైనప్పుడు, సమాధులన్నీ తెరవబడి పరిశుద్ధులు పెకపెక పెకపెక ఎత్తబడుతున్నప్పుడు, ఓ మేము కూడా ఎత్తబడే గుంపులో ఉండేటట్టు మమ్మల్ని అందరినీ రెడీ చేయనాయన, మమ్మల్ని అందరినీ రెడీ చేయనాయన, మమ్మల్ని అందరినీ సిద్ధపరచు నాయన.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అవునయ్యా. స్తోత్రం. అవునయ్యా. సిద్ధపరచు నాయనా. స్తోత్రం,
దేవా, నీ ముందు నిలవటానికి, నిన్ను ఎదుర్కోవడానికి మాకు శక్తి లేదు.
స్తోత్రం.
మాకు శక్తి నీ దేవా, బలము నీ దేవా.
అవునయ్యా, అవునయ్యా. ఇవ్వండి అయ్యా.
మేము తగిన రీతిని సిద్ధపడి నీ ముందు నిలిచేటట్టు మాకు కృపనివ్వు.
స్తోత్రం, స్తోత్రం,
బిడ్డలందరినీ మీ దయగల చేతికి అప్పగిస్తూ, చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు, బిడ్డలు అందరినీ నీ చేతికి అప్పగిస్తూ, ఎన్ని రకాల రోగాలతో అల్లాడుతున్నారు.
స్తోత్రం, స్తోత్రం. దేవా,
అది క్యాన్సర్, HIV positive, ఎన్ని రకాల క్యాన్సర్లు ఉన్నాయో, అలాగే టీబీ బలహీనత కావచ్చు, కాళ్ళు చేతుల్లో సమస్య కావచ్చు, నరాల బలహీనత కావచ్చు, మెదడు సమస్య కావచ్చు, ఫిట్స్ బలహీనత కావచ్చు, ఫైల్స్ బలహీనత, మల్లల సమస్య కావచ్చు, కడుపులో గ్యాస్ట్రిక్ సమస్య, అల్సర్ సమస్యలు కావచ్చు, గొంతులో థైరాయిడ్ గ్రంథి సమస్య కావచ్చు, థైరాయిడ్ క్యాన్సర్ కావచ్చు, ఊపిరితిత్తుల క్యాన్సర్ కావచ్చు, కిడ్నీల్లో సమస్య కావచ్చు, రాళ్ళు కావచ్చు, కిడ్నీలు చెడిపోయి ఉండొచ్చు, లివర్ క్యాన్సర్ అయి ఉండొచ్చు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తోత్రం,
ఓ నా తండ్రి, నోరు, ముక్కు, గొంతు, కన్ను, చెవి ఎక్కడెక్కడ క్యాన్సర్ ఉందో అదంతా కూడా యేసు నామములో తొలగిపోయి స్వస్థత కలుగును గాక.
దేవా.
ఆ బిడ్డలందరినీ దర్శించు ప్రభువా.
ఆమేన్. దర్శించు.
ఎవరెవరు ఏ బలహీనతల్లో నలుగుతున్నారో, ఏ శోధనలో ఉన్నారో, యేసు నామములో స్వస్థత, స్వస్థత, స్వస్థత.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
షుగర్, బీపీ లెవెల్స్ కంట్రోల్ కావాలి.
అవునయ్యా,
సమస్త శరీర రుగ్మతలు తొలగిపోవాలి, నూతన పరచబడాలి. ఓ ప్రతి బలహీనత, HIV virus నాశనం అవ్వాలి.
అవునయ్యా. ఆమేన్.
కరోనా పాజిటివ్, నెగిటివ్ కావాలి. సర్వ శరీరంలో రోగములు తొలగింపబడాలి.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్యాంక్రియాస్ గ్రంథి సమస్య కావచ్చు, పసరతిథిలో రాళ్ళు, ఏ సమస్య ఉన్నా బిడ్డలకు స్వస్థత కలగాలి.
ఆమేన్.
చర్మములో ఎలర్జీ సంబంధమైన బలహీనతలు, సోరియాసిస్ బలహీనత, గ్యాస్ట్రిక్ సమస్య, లివర్ సమస్య, యేసు నామములో స్వస్థత కలగాలి ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం.
ఓ నరముల, ఎముకలు, కండరములు, కీళ్ళు, ఎముకల్లో సమస్య, ఎముకల్లో క్యాన్సర్ సమస్య, స్వస్థత కలగాలి ప్రభు.
దేవా. ఆమేన్.
జుట్టు సమస్య నా ప్రభు, తల సమస్య ప్రభువా, చెవి, ముక్కు, కన్ను, గొంతు, ప్రతి బలహీనత, నోట్లో పంటి సమస్య దగ్గర నుంచి కంటి సమస్య దాకా బిడ్డల్ని సంధించు ప్రభువా.
యేసయ్యా, యేసయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్వస్థత దయచేయి ప్రభువా, ఆరోగ్యము దయచేయి ప్రభువా, ఆయుష్ దయచేయి ప్రభువా.
దయచేయి, దయచేయి, దయచేయి
మోకాళ్ళ బలహీనత, నడుముల్లో బలహీనత, ఓ నా తండ్రి వెన్నెముకలో సమస్య, ఓ నా ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకొని ఆయన బిడ్డల్ని స్వస్థపరచు, స్వస్థపరచు, కంప్లీట్గా ఆరోగ్యము దయచే ప్రభా.
దేవా, దేవా. హల్లెలూయా. స్వస్థపరచండి, దయచేయి.
గొప్ప సాక్ష్యాలు లేపు, గొప్ప స్వస్థతలు జరిగించు యేసు నామములో.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
కృపతో జ్ఞాపకం చేసుకొని సహాయం చేయి. బిడ్డలు ఉన్న అప్పుల బాధల్లోంచి, ఆర్థిక సమస్యల్లోంచి విడిపించు.
విడిపించు,
ఉద్యోగ ప్రయత్నంలో సఫలత దయచేయి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు, సిద్ధమవుతున్న బిడ్డలకు మంచి జ్ఞానం, వివేకం, జ్ఞాపక శక్తి, ధైర్యము దయచేయి, జయము దయచేయి యేసు నామములో.
దయచేయి, దయచేయండి,
గర్భఫలం కొరకు వేదన పడుతున్న వారికి సంతానోత్పత్తి కలిగించు.
కలిగించు.
విడిపోయిన భార్యాభర్తల్ని కలుపు, కూలిపోతున్న కుటుంబాల్ని కట్టు, దిగజారిపోతున్న ఆత్మీయ జీవితం నుంచి లేవనెత్తి బలపరిచి నూతనపరచు.
అవునయ్యా,
ఆత్మీయంగా అందరూ దృఢంగా బలంగా ఉండాలి. మేము తలపెట్టినటువంటి ప్రేయర్ గార్డెన్ వర్క్ కంప్లీట్ చేయి, ఐడియాలజీ దయచేయి, కావాల్సిన సమస్తము సమకూర్చు నా ప్రభు.
అవునయ్యా. స్తోత్రం, స్తోత్రం. సమకూర్చి.
ప్రేయర్ గార్డెన్ అలాగే మీటింగ్ గ్రౌండ్స్ రెండు విషయాల్లో కూడా మీరు జోక్యం చేసుకోండి.
స్తోత్రం.
అడ్డగించే దుష్టశక్తులను బంధించండి, అడ్డగించే దురాత్మలను బంధించండి.
బంధించండి, బంధించండి యేసునామములో.
ఓ కార్యము ముందుకు రావాలి, కార్యము జరగాలి యేసు నామములో.
ఆమేన్.
కావలసిన ఆర్థిక సంపత్తి సమకూర్చు, ఆర్థిక సమృద్ధి దయచేయి.
దయచేయండి. స్తోత్రం.
నా బిడ్డలకు ఎండ దెబ్బ తగలకుండా కాపాడు, ఎండ దెబ్బ తగలకుండా కాపాడు.
అవును,
వారి ఉపాధికి ఏది తక్కువ లేకుండా చేయి, వారికి సమృద్ధి పోషణ కలగాలి ప్రభువా.
స్తోత్రం. ఆమేన్,
సేవకులు చేసిన సేవలు విస్తరించాలి. ఆయా ప్రాంతాల్లో సంఘాలు కట్టబడ్డాయి, ఇంకా కావాల్సిన అవసరతలు తీర్చు, ఇంకా విస్తరింపచేయి, ఇంకా సేవల్ని వర్ధిల్లచేయి.
ఆమేన్. స్తోత్రం. ఆమేన్.
నా ప్రభు ఆత్మల రక్షణ కొరకు మాకు భారమే, సత్యం కొరకు రోషమే.
స్తోత్రం, స్తోత్రం.
సత్యానికి భిన్నమైన బోధలు చేసే దుర్బోధకులను ఎదిరించే శక్తిని బిడ్డలందరినీ బలపరచు, మమ్మల్ని అందరినీ చేతికి అప్పగించుకుని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
దయచేయండి. ఆమేన్,
బిడ్డలు విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపి దాన్ని వ్రాసుకొని ప్రార్థించుకున్న ద్వారా అద్భుత స్వస్థత ప్రసాదం. దురాత్మ, దయ్యపు పీడలు, చేతబడి, చిల్లంగి, దుష్ట ప్రయోగాల తంతుల కుట్రలు యేసు నామములో కాలిపోవునుగాక. నీ కృప చొప్పున మా బ్రతుకుల నీ చేతుల్లో తీసుకుని నడిపించమని యేసు నామమున వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్,
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు లోకరక్షకుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి ఆయన రాక పర్యంతం యుగాంతం మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్,
నిరంతరం ఆయన నడిపింపులోనే మనల్ని ఉంచునుగాక.
ఆమేన్,
ఎప్పటికప్పుడు ఆయన నడిపింపు మనకు అనుగ్రహించబడునుగాక.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
నిర్దోషమైనది, నిష్కళంకమైనది, నిర్దోషమైనది, నిష్కళంకమైనది, మనుషులలో ఆ దూతలలో లేనే లేనిది, మనుషులదో ఆ దూతలదో కానే కాదది. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, నిర్దోషమైనది.
డోలక్ మెరగాలి.
ఏనరు నీ రక్తమైన పాపములను కడుగగలదా? ఏనరు నీ రక్తమైనా శాపములను బాపగలదా? ఏనరు నీ రక్తమైనా పాపములను కడుగగలదా? ఏనరు నీ రక్తమైనా శాపములను బాపగలదా? పాపాలనే కడిగి శాపాలనే బాపి,
పాపాలనే కడిగి శాపాలనే బాపి,
మళ్ళీ పాపాలనే కడిగి శాపాలనే బాపి,
పాపాలనే కడిగి శాపాలనే బాపి,
పరిశుద్ధ పరచును నా యేసు రక్తము, పరిశుద్ధ పరచును నా యేసు రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము, అది దైవ రక్తము. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము అది దైవ రక్తము. నిర్దోషమైనది.
స్తోత్రం. మన రోగములను స్వస్థపరచగలిగిన రక్తం, దయ్యములను వెళ్ళగొట్టగలిగిన రక్తం యేసు రక్తం. స్తోత్రం. ఆమేన్. చప్పట్లు కొడుతూ అందరూ స్తోత్రం.
ఎనరుని రక్తమైనా రోగములను స్వస్థపరచేనా, ఎనరుని రక్తమైనా,
దయ్యములను పారద్రోలేనా,
ఎనరుని రక్తమైనా రోగములను స్వస్థపరచేనా, ఎనరుని రక్తమైనా దయ్యములను పారద్రోలేనా. రోగాలపై జయము దయ్యాలకే భయము,
రోగాలపై జయము దయ్యాలకే భయము,
మళ్ళీ రోగాలపై జయము దయ్యాలకే భయము,
రోగాలపై జయము దయ్యాలకే భయము.
కలిగించు రక్తము నా యేసు రక్తము, కలిగించు రక్తము నా యేసు రక్తము. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము అది దైవ రక్తము. పాడదాం.
యేసు రక్తము అది దైవ రక్తము దోషమైనది.
ఏనరు నీ రక్తమైనా మన సాక్షిని శుద్ధి చేసేనా, ఏనరు నీ రక్తమైనా మన బుద్ధిని మార్చగలిగేనా, ఏనరు నీ రక్తమైనా మన సాక్షిని శుద్ధి
ఆమేన్. చేసేనా,
అవును, ఏనరు నీ
రక్తమైనా
మన బుద్ధిని మార్చగలిగేనా, మన సాక్షికే శుద్ధి మన బ్రతుకులో బుద్ధి,
మన సాక్షికే శుద్ధి మన బ్రతుకులో బుద్ధి,
మళ్ళీ. మన సాక్షికే శుద్ధి మన బ్రతుకులో బుద్ధి,
మన సాక్షికే శుద్ధి మన బ్రతుకులో బుద్ధి
కలిగించు రక్తము
నా యేసు రక్తము,
కలిగించు రక్తము
నా యేసు రక్తము,
యేసు రక్తము
పరిశుద్ధ రక్తము,
యేసు రక్తము అది దైవ రక్తము. ఆమేన్.
యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము,
యేసు రక్తము
అది దైవ రక్తము,
యేసు రక్తము
అది దైవ రక్తము,
యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము
అది దైవ రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము,
యేసు రక్తము
అది దైవ రక్తము,
యేసు రక్తము
అది దైవ రక్తము.
ఆరాధన స్తుతి ఆరాధన, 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 ఆరాధన స్తుతి నా పరలోక తండ్రికి స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి
ఆరాధన, ఆరాధన ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి
ఆరాధన,
ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన,
స్తుతి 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 స్తుతి
ఆరాధన,
స్తుతి.
ఆరాధన, ఆరాధన. యేసయ్యా నీకే మా స్తుతి ఆరాధన, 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 ఆరాధన. పరిశుద్ధాత్మ,
హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి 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 స్తుతి.
పరిశుద్ధాత్మ,
ఆరాధన, యేసు రాజుకే ఆరాధన.
త్రియేక దేవా, త్రియేక దేవా, నీకే మా స్తుతి ఆరాధన. ఆరాధన, ఆరాధన. నా యేసు రాజా స్తుతి ఆరాధన. దేవా, మా స్తుతుల సింహాసనంపై ఆసీనుడవై మమ్మల్ని దర్శించు, మాతో మాట్లాడు రా. మా అందరి మీదికి అభిషేక రూపమై రా. నీ చేతితో మమ్మల్ని తాకు. శారీరక, మానసిక, ఆత్మీయ స్వస్థత మాకు దయచేయి. మమ్మల్ని బాగు చేయి, మమ్మల్ని బ్రతికించు, కర్తవ్యం బోధించు, కార్యోన్ముఖులను గావించు, ఉపదేశం అనుగ్రహించు, అభిషేకించు, అభిషేకించు. స్వస్థత, శరీర, మానసిక, ఆత్మీయ స్వస్థత, స్వస్థత, విడుదల, విడుదల. యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
యేసు నామములో గొప్ప విడుదల, గొప్ప ఆదరణ, గొప్ప స్వస్థత, గొప్ప సమాధానం, గొప్ప జీవం యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో కలుగునుగాక.